ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మొన్న ఒక సోదరుడు మన ఇంటికి వచ్చి జాతకం చెప్పించుకుంటున్నప్పుడు, స్వామి కొంతమంది పండితులు నా పేరు బాలేదు, నక్షత్రానికి తగినటువంటి పేరు నీకు లేదు, పేరు మార్చుకోవాలని చెప్పారట. ఆ వ్యక్తికి ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. నాకు అర్థం కాదంటే ఒక రకంగా అబ్బాయికి సంథింగ్ రమేష్ రవి అనే పేరు పెట్టినట్టున్నారు. అతనిది పేరు ప్రకారంగా స్వాతి నక్షత్రమే, అతని జన్మ నక్షత్రం కూడా స్వాతి ఉంది ఆ రోజున. మరి అలాంటి వ్యక్తికి పేరు ఎందుకు మార్చమని నాకు అర్థం కాలేదు. కొంతమంది వివాహ సందర్భంగా కూడా ఆ అమ్మాయిల పేరు మార్చండి అని చెప్తూ ఉంటారు. పేరు మార్చడం వల్ల ప్రయోజనం ఉంటుందని చెప్తుంటారు. కొంతమంది మరి బ్రాహ్మణోత్వం కూడా మారుస్తూ ఉంటారు. జన్మజాతకాలు లేని వారికి మార్చవచ్చు, కానీ జన్మజాతకాలు ఉన్నప్పుడు పేరు మార్చిన ప్రయోజనం ఉండదు. అంటే ఒక్కోసారి ఏమిటంటే అమ్మాయి జాతకం లేదండి మాకు, మేము మాకు తెలియదు అమ్మాయి అని చెప్తుంటారు. కొంతమందికి అంటే జాతకం ఉండదు, అంటే వారు పుట్టిన తేదీ మర్చిపోయి ఉంటారు, లేదా పుట్టిన రెండు మూడేళ్లకే తల్లిదండ్రులు పాపం స్వర్గస్థులు అయిపోవడము, లేదా పుట్టిన పిల్లల్ని దత్తు తీసుకోవడము లాంటి వాటి వల్ల కావచ్చును. వారికి జన్మ నక్షత్రం పర్ఫెక్ట్ తెలియనప్పుడు అప్పుడు అమ్మాయి పేరు ఒకవేళ అబ్బాయి జాతకంలో సరైన పేరు మార్చవచ్చు, ఇదొక విషయం. కానీ ఇద్దరికి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి జన్మ నక్షత్రాలు ఉన్నప్పుడు, జన్మ జాతకాలు ఉన్నప్పుడు అమ్మాయి పేరు మార్చాలి అని చెప్పడానికి అవకాశం లేదు. అలా మార్చడం వల్ల ప్రయోజనం అయితే ఏం కనిపించదు. సరే, సంతృప్తి కొరకు మార్చుకుంటే ప్రయత్నం చేయండి తప్ప ఒకవేళ జన్మ జాతకాలు కలవకపోతే అమ్మాయి పేరు మార్చుకుంటే సరిపోద్దా అనే విషయంలో నేను మాత్రం దానివల్ల ప్రయోజనం ఉండదు అని చెప్తాను. ఒకవేళ జన్మజాతకాలు సరిపోయినాయి, పేరు కొద్దిగా నాకు అనుకూలంగా లేదు, ఏ పేరు పెట్టుకుంటే మంచిది అనే విషయంలో తత్ జన్ తన జన్మజాతక ప్రకారంగా తనకి నైధన తార కానీ ప్రత్యక్తార కానీ అలాగే విపత్తార కాకుండా మనము అమ్మాయికి పేరు పెట్టుంటే అమ్మాయి నక్షత్ర ప్రకారంగా ఏ ఏ నామం అయితే పెట్టుకుంటుందో ఆ పేరు జన్మ నక్షత్రానికి నెగిటివ్గా ఉండకూడదు. అలాగే అబ్బాయి కూడా నెగిటివ్ ఉండకూడదు. అంటే అబ్బాయి అమ్మాయి నక్షత్రాలు చూస్తున్నప్పుడు కూడా తారాబలం సరిపోయేటువంటి పేరు మార్చుకోవడం మంచిది. ఇదొక విషయం. ఇక మరి పుట్టినటువంటి వ్యక్తికి, ఇరవై ఏళ్ళ వ్యక్తికి, ఇరవై ఐదేళ్ల వ్యక్తికి, లేదా పదిహేను ఏళ్ళ వ్యక్తికి పేరు మార్చడం అనేది నాకు అర్థం కాలేదు. అంటే పేరు మారిస్తే ఏమైనా జాతకాలు మారిపోతాయంటే మారిపోవండి, అది ఇంపాసిబుల్, అది అబద్ధము. ఈ విషయాన్ని ముందు తెలుసుకోవాలి మనం. వీటినే మూఢనమ్మకంగా వెళ్ళాలంటే ఇవే. అయితే ఒకవేళ తనకి పేరు తనకిష్టం లేనప్పుడు ఈ జన్మ నక్షత్రానికి, ఇందాక నేను పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు చెప్పాను కదా, జన్మ నక్షత్రానికి కొన్ని పేర్లు ఉంటాయి. చూ చే చోల అశ్విని, లీలు లూలే భరణి, ఆయి ఊయే కృత్తిక, వేవో కాకి మృగశిర రోహిణి, ఇలా కొన్ని నక్షత్రాలు ఉంటాయి కదా. ఈ నక్షత్రాలు మనం చెప్తున్నప్పుడు ఈ యొక్క మీ జన్మ నక్షత్రానికి నెగిటివ్ నక్షత్రం కాకూడదు. సపోజు మనకిప్పుడు రవి అనే వ్యక్తి, రాము అనే వ్యక్తి చిత్తా నక్షత్రం అవుతుంది. పేపోరారి చిత్త. ఈ రవి రాము అనే వ్యక్తులకి చిత్తా నక్షత్రం అప్పుడు స్వాతి నక్షత్రం పనికి వస్తుంది. అంటే స్వాతి నక్షత్రంతో పేరు పెట్టుకోవచ్చు. అంటే ఏంటి, తే తో అనేటువంటి పేరు కానివ్వండి, అలా పేరు పెట్టుకోవచ్చు. అలాగే చిత్తా స్వాతి. విశాఖ పనికిరాదు. విశాఖ నక్షత్రం ఉన్నటువంటి అక్షరాల పేర్లు ఈ నక్షత్రానికి సూటబుల్ కాదు. మళ్ళీ అనురాధ నక్షత్రం సరిపోతుంది. అంటే తారాబలయుక్తమైనటువంటి అక్షరాలతో పేరు పెట్టుకోవచ్చు. కాబట్టి మీరు ఈ జన్మ నక్షత్రానికి జన్మ నక్షత్రం పేరు పెట్టుకోవచ్చును. అలాగే ద్వితీయ నక్షత్రం పేరు పెట్టుకోవచ్చు, అంటే జన్మ సంపత్ నక్షత్రం పెట్టుకోవచ్చును. జన్మ సంపత్ విపత్తార నక్షత్రాలు పెట్టుకోకూడదు. క్షేమతార పెట్టుకోవచ్చు. అలాగే జన్మ సంపత్ విపత్ క్షేమ ప్రత్యక్తార పెట్టుకోకూడదు. సాధన తార పేరు పెట్టుకోవచ్చు. నైధన తార ఉన్నటువంటి అక్షరాల పేరు పెట్టుకోకూడదు. ఇవన్నీ ఎలా తెలుస్తాయి మరి జనాలకి, కామన్ జనాలకి అంటే పంచాంగం యొక్క కొద్దిగా పరిశీలన మీకు తెలిసినా ఇది పెట్టుకోవడం ఈజీ. లేదు గుళ్ళో ఉన్నటువంటి పంతులు గారి దగ్గరికి వెళ్ళి బాబు ఈ పేరు పెట్టుకుంటున్నాను, ఈ పేరు పెట్టుకోవచ్చు అని అడిగితే ఆ పంతులు గారు తారాబలము చూసి ఆ ఈ పేరు పెట్టుకోవచ్చు అని చెప్పవచ్చు. అది జన్మ నక్షత్రానికి నెగిటివ్గా ఉండకూడదు, అలా పేరు పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు సపోజ్ నా పేరు కిరణ్ శర్మ, జన్మ నక్షత్రం వేరే ఉంటుంది, నామ నక్షత్రం వేరే ఉంటుంది. మరి దానికి నెగిటివ్ ఏం రాలేదు నాకు, దానికి అంటే నా పేరుకి నా జన్మ నక్షత్రానికి నెగిటివ్ ఏం రాలేదు. కాబట్టి ఆ పేరు పది మందిలో ఉనికి కొనసాగుతుంది. కాబట్టి దీనివల్ల ప్రయోజనం ఉంది. అలాగే జన్మ నక్షత్రానికి నెగిటివ్ ఉన్నటువంటి నక్షత్రాల పేర్లు ఏమాత్రం పెట్టుకున్నా ప్రమాదాన్ని పొందుకుంటారు. రెండవది ముఖ్యమైనది, తల్లిదండ్రులు పేరు పెట్టినప్పుడే దానికి ఒక బలం ఉంటుంది. ఆ బలాన్ని తగ్గిన పేరే పెడతారు. అంతప్ప ఇప్పుడు మార్చుకోవడం వల్ల ప్రయోజనం ఉందా అని అడిగితే ఎటువంటి ప్రయోజనం లేదు. జన్మజాతకంలోనే మన యొక్క దశ, అంతర్దశలు, భావచక్రము, త్రింశాంశాలు, ద్విశాంశాలు, నవాంశాలు వాటిని బట్టి ఫలితం ఉంటుంది. పేరును బట్టి కూడా బలం ఉంటుంది. పేరుకు ఒక బలం ఉంటుంది. కానీ అది పుట్టినప్పుడే పెట్టుకోవాలి. ఇరవై ఐదేళ్ల తర్వాత పేరు మార్చుకుంటే బలం ఉంటుందా అంటే ఆ బలము ఉండదు అన్న విషయాన్ని గుర్తించండి. పేరు మారిస్తే బలం ఉంటుందా అని అడిగితే ఇక నేను నరేంద్ర మోడీ పేరే పెట్టుకుంటాను, లేదా నేను ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారి పేరు, జగన్ గారి పేరే పెట్టుకుంటాను, లేదా రాబోయేటువంటి ముఖ్యమంత్రుల పేరు కూడా పెట్టుకుంటాను. అలా ఉంటే నాకు బలం వస్తుందా? ఇది మూఢనమ్మకం. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా జన్మ నక్షత్రంతో పేరు పెట్టుకోవడం మంచిది. లేదంటే నక్షత్రానికి జన్మ, సంపత్, క్షేమ, సాధన, మిత్ర అట్లాంటి పేర్లు పెట్టుకుంటే, అంటే ఆ నక్షత్ర పేరు పెట్టుకుంటే చాలా బలంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. తప్ప పుట్టంగానే తల్లిదండ్రులకు పేరు పెట్టిన తర్వాత పాతికేళ్ల తర్వాత పేరు మార్చుకోవడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అంటే ఉండదు అన్నది నా భావన. ఆ విషయాన్ని గుర్తించండి. కాబట్టి తెలుగులో మనకున్నటువంటి అక్షరాల వర్ణ సంబంధమైనటువంటి పేర్లను మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలనే విషయాన్ని గుర్తించండి. ఇక మిగతా విషయాల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఏదేమైనా పేరు మారిస్తే లాభమా అంటే లేదు అని చెప్పడానికి మాత్రం నా దగ్గర గట్టి అవకాశం ఉంది. కాబట్టి దానివల్ల ఎటు ప్రయోజనం ఉండదు. జన్మజాతకంలోనే మనకి మంచి ఫలితాలు పొందుకోగలిగే అవకాశం ఉంది. అందుకే పుట్టిన వ్యక్తికి అంటే ఇప్పుడు అబ్బాయి పుట్టగానే ఏ పేరు పెడితే మంచిదనే విషయం తల్లిదండ్రులు అడుగుతున్నారు. నేను ఒకటే సలహా వారికి, ఏ పేరు పెట్టినా సరే జన్మ నక్షత్రానికి నెగిటివ్ లేని పేరు పెట్టమని పంతులు గారు చెప్పండి. అది మీకు మంచి, అంటే మీ పిల్లలకి మంచి భవిష్యత్తుని, మంచి ఉన్నత స్థాయి ఆర్థిక ప్రయోజనాన్ని, జ్ఞానవంతుల్ని, సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులుగా తయారు చేయగలిగే అవకాశాలు బలంగా ఉంటాయి. మనకి యాభై ఆరు తెలుగు అక్షరాలు ఉన్నాయి. అందులో పేర్లు పెట్టడానికి నలభై మూడు అక్షరాలు బాగా పనికొస్తాయి. కొన్ని అక్షరాలు do do అనే అక్షరం ఉంది, పనికిరాదు. జ్ఞా అనే అక్షరం ఉంది, కొంతవరకు పనికి వస్తుంది. ఇంగా అని ఉంది, ఇంగా ఎక్కడ పెడతాం పేరు? అదే అణా ఉంది, అణాతో పేరు పెట్టలేం కదా. సో కాబట్టి అలా మనం కొన్ని తీసుకొని కొన్ని నక్షత్రాలు కొన్ని పేర్లు పక్క పెట్టి నలభై మూడు అక్షరాలు బ్రహ్మాండంగా పేరు పెట్టుకోవడానికి పనికొస్తున్నాయి. కాబట్టి ఆ నక్షత్రాలలో ఆ అక్షరాలలో ఈ అబ్బాయికి సరిపడేటువంటి పేరుని పెట్టమని మన బ్రాహ్మణుడికి లేదా జ్యోతిష్కుని సంప్రదించండి. తప్పకుండా ఆయన మంచి పేరు అంటే మంచి అక్షరాలు, ఈ అక్షరాలు బాబు ఈ పది అక్షరాలు పెట్టుకోండి, ఇరవై అక్షరాలు పెట్టుకోండి, వీటి వల్ల మీకు ప్రయోజనం ఉంటుందని చెప్పగలిగే అవకాశం ఉంటుంది. అటువంటి పేర్లు పుట్టినప్పుడు పెట్టడం వల్ల చాలా మంచి యుక్తాయుక్తుడై, ఆనంద చిత్తుడై, సమాజానికి మంచి హితము కలిగించేటువంటి వ్యక్తి, సమాజానికి పనికొచ్చే వ్యక్తిగా మీరు ఉండే అవకాశం ఉంటుంది మీ పిల్లలు. కాబట్టి అటువంటి పేర్లని పెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఇలాంటి మంచి మంచి విషయాల్ని మీకు తెలియాలంటే మన ఛానల్ను మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రజస్వల విషయం గురించి, పేర్ల విషయం గురించి, ధార్మిక విషయాల గురించి, ప్రతి విషయం గురించి కూడా స్పష్టంగా మీకు చెప్పగలిగేటువంటి ఏకైక ఛానల్ Astro Syndicate ఛానల్ మాత్రమే. కాబట్టి మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.